క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. నమ్మకాలను అభివృద్ధి చేయడము. దేవుని వాక్యంలో నిరంతరము సమయాన్ని గడపటం ద్వారా మన ఆలోచనలను మారుస్తుంది మరియు మన నమ్మకాలను బలపరుస్తుంది. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసుకొనుచు తన హృదయమును యెహోవా మీద నుండి తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడు. వాడు ఎడారిలోను అరుహ వృక్షము వలె ఉండును. మేలు వచ్చినప్పుడు అది వానికి కనబడదు. వాడు అడవిలో కాలిన నేలయందును నిర్జనమైన చవిటి భూమి యందును నివసించును. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును. అది కాలువల వారన దాని వ్రేళ్ళు తన్నును. వెట్ట కలిగినను దానికి భయపడదు. దాని ఆకు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. పొడవాటి దృఢమైన ఓక్ చెట్టుగా పెరగడానికి కాయలకు పోషకాలు మరియు సమయము అవసరము. అలాగే విశ్వాసంలో ఎదుగుటకు విశ్వాసులు కట్టుబడి అధ్యయనము చేయడము మరియు ప్రార్థన ద్వారా అభివృద్ధి చెందుతారు. మీరు విశ్వాసంలో ఎదుగుదలను గూర్చి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. మీరు బైబిలును సత్యమైనది మరియు నమ్మదగినదిగా భావిస్తున్నారా? యేసును ప్రభువుగా విశ్వసించటమే రక్షింపబడటమా? ప్రతి పరిస్థితిలో మనము ఇతరులను క్షమించాలా? జీవితంలో మీ ఉద్దేశం ఏమిటి? చర్చిలో మీ పాత్ర ఏమిటి? మరియు పనిలో మీ పాత్ర ఏమిటి? సామాజిక సమస్యల గురించి మీరు ఎలా ఆలోచించాలి మరియు ప్రవర్తించాలి? విశ్వాసులు మరియు అవిశ్వాసుల జీవితాలలో పరిశుద్ధాత్మ ఏ పాత్రను పోషిస్తుంది? ఈ అంశాలు మరియు ఇతరులకు సంబంధించిన లేఖనాలు మనకు ఒక సమన్వయం చూపుతుంది. ఒక సమస్యను వ్యక్తిగత ప్రాధాన్యత దృష్ట్యా చూడకుండా బైబిల్ ఏం చెప్తుందో అంచనా వేయండి. అడగండి, దేవుడు ఏం చెప్పాడు? ఇది నా అర్థం ఏమిటి? గ్రంథాన్ని మన ఆలోచనకు మూల స్తంభంగా చేసుకోవాలి. ప్రభు చెప్పేది మనకు తెలిసిన తర్వాత మనకు ఒక ఎంపిక ఉంది. ఆయనను నమ్మండి మరియు మీ నమ్మకాల ప్రకారము జీవించటానికి కట్టుబడి ఉండండి, లేదా సందేహాల తరంగాలతో కొట్టుమిట్టాడుతూ ఉండండి. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఆరో వచనము. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్రపు తరంగమును పోలియుండును. దేవుని వాక్యంలో మిమ్మల్ని మీరు పాతుకుపోవడం ద్వారా మీరు అతని నీతి వృక్షాలలో ఒకరిగా పిలువబడవచ్చు. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెహోవా తన్ను మహిమపరచుకున్నట్లు నీతి అను మస్తక వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేర్లు పెట్టబడును. నమ్మకాలను అభివృద్ధి చేయటంలో దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.